రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు గజ్వేల్ పట్టణం దగ్గరలో గల కొమడబండ అనే గ్రామంలో రైతు సోదరులు స్వామి అనే రైతు యొక్క పొలంలో ఇక్కడ ఉన్నాము. ఇతను మన కార్పెల్ సీడ్ వారి 6624 అనే రకాన్ని, దొడ్డు రకాన్ని అతను పండించిండు. మరి ఆ యొక్క చేను యొక్క లక్షణాలు, దాని యొక్క గుణగణాలు ఏ విధంగా ఉన్నది అనేది మనం ఈరోజు రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే.
నమస్తే. మీ పేరు చెప్పండి, మీ ఊరు చెప్పండి.
నా పేరు సాకల్ స్వామి.
ఓకే. ఏం పెట్టినావు రకం, ఏం పెట్టినావు ఇది?
ఇది 6624. ఇది ఆగ్రో వాళ్ళ సీడ్లో తెచ్చిన, వాళ్ళ తెలంగాణలో వాళ్ళు ఇచ్చిర్రు, ఇది బాగుంటుంది తీసుకుపో అని ఇచ్చిర్రు.
తెలంగాణ ఆగ్రోస్ తెచ్చినావు.
వాస్తవానికి వాళ్ళు చెప్పిన దానికి నిదానం ఉన్నది చేను.
ఓకే.
ఒక కొంగిక పోలే, ఏది పోలే, నిదానం హైట్ లేదు, పూర్తిగా మీడియం పొట్టిగా లేదు, మంచిగా ఉంది. గాలి మనం వచ్చినా ఏది వచ్చినా మనం అనుకూలమైన నాటి దిగుబడి వస్తుంది. ఇది ఎక్కువ హైట్ వేరే లెవెల్ అన్న వచ్చి చూసుకో మనం.
ఓకే. ఎక్కువ హైట్ పెరగలే. ఓకే. అంత అన్ని విధాలుగా నీకు మంచిగానే ఉంది.
అన్ని విధాలుగా మంచి కొంగిక పోలే, బింగిక పోలే, ఏది పోలేదు.
ఓకే. ఓకే. నీకైతే పెట్టినందుకైతే నీకు మంచిగా ఉంది.
నాకు బాగుంది. నేను మళ్ళీ కూడా రోన్లే ఇప్పుడు ఇది వచ్చేది ఇదే మళ్ళీ తెస్తా.
ఓకే. ఓకే. నువ్వు వేరే రైతు సోదరులకు ఏం చెప్పదలుచుకున్నావు? ఈ రకం మంచిగా ఉంది వేసుకోదా?
వాళ్ళు ఏదన్నా మంచి ఈ రకం మంచిగా ఉంది వేసుకోవాలి ఎవరైనా. అర్థం కూడా తెలియకపోతే సార్లను అడగొచ్చు, ఎవరిని అడగొచ్చు, లేకపోతే నా దగ్గరకు వచ్చినా నేను చెప్తా కూడా ఈ సీడ్ గురించి.
Okay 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 ఓకే ఓకే ఓకే.
ఇంత బాగుంది ఇది.
Thank you, ధన్యవాదాలు.